కరడు గట్టిన మత ఛాందసవాదంతో నిండిన ఈరోజు మన దేశంలోని కొంతమంది భయంకరమైన కొన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? క్రైస్తవులనట విదేశాలకు తరిమేస్తారట. అవునా? ఏం చేస్తారట చూడండి స్టేట్మెంట్. రెండు వేల ఇరవై ఒకటి నాటికి భారత్లో క్రైస్తవ్యాన్ని అంతం చేస్తాం. అంతం చేస్తారా? వాడు తాతల తరం కూడా కాదు, వాడు ముత్తాతల తరం కాదు, వాడు బాబుల తరం కూడా కాదు. వాళ్ళెంత, వాళ్ళ పదవెంత, వాళ్ళ అధికారం ఎంత? ఆఫ్టర్ ఆల్ ఈ రోజు నీకు వచ్చిన అధికారం భారతదేశం అంతా కలిసి నిన్ను మెచ్చి ఇచ్చిందని అనుకున్నావా? నో, నా దేవుడు భిక్ష పడేస్తాడు నీకు భిక్ష. బైబుల్ ఎంత గొప్పదో చెప్పడానికి నీ కాలంలో మమ్మల్ని అందుకే పుట్టించాడు. నీ కాలంలో చెప్పాలి, నేను నా తండ్రి జయశాలి చెప్పాలి బైబిల్ కోసం. ఈ అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖులు నోరు ముయ్యించాలంటే సవాలు విసరక తప్పదు. బైబిల్ అని చెబితే మత గ్రంథం అంటావా, విదేశాలకు పొమ్మని చెప్తావు, క్రైస్తవ్యాన్ని దేశంలో లేకుండా చేస్తారే, నీ చేత కాదురా అది. సవాలు విసురుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నువ్వు అంటావో నేనంటావో చూసుకుందాం. సవాలా? క్రైస్తవ్యాన్ని నువ్వు పంపలేవు కదా, నువ్వు పోతావు. ఇది నీ భవిష్యత్తు, నువ్వు కనబడవు. రెండు వేల ఇరవై ఒకటి నాటికి నువ్వు తుడిచిపెట్టుకుపోతావు. మతం ప్రకటించాడు అనుకున్నావా? ఎవడో తప్పుడు మాటలు చెప్పాడు, బైబిల్ కిత్తగా నువ్వు మాట్లాడుతున్నావు బైబిల్ మీద. నా యేసు నేర్పించింది మతం కాదు. ఏమంటే బైబిల్ అంటే ఈరోజు చాలా మందికి పడటం లేదు. క్రీస్తు వ్యతిరేకులారా, ఈ దేశంలో ఉన్న క్రీస్తు విరోధులారా, ఒక క్రైస్తవుడు నీకోసం ఏం చేస్తాడో తెలుసా? ప్రేమిస్తున్నాడు నిన్నింకా. ఎన్నో దాడులు చేస్తున్నారు, ఎన్నో భయంకరమైన అమానుషమైన క్రియలు జరిగిస్తున్నారు. క్రీస్తు అంటే పగ, క్రైస్తవ్యం అంటే ద్వేషమా? ఎందుకయ్యా ద్వేషం? నా యేసు దేశాగ్ని రగల్చలేదు ఎవరి మధ్య. ప్రపంచంలో ఉన్నది జ్ఞానమే గొప్పదని నువ్వు అనుకుంటే ఆ జ్ఞానానికి మించిన ప్రేమను నా యేసు మాకు నేర్పించాడు క్రైస్తవులకి. బైబిల్ అని చెబితే మత గ్రంథం అంటావా, విదేశాలకు పొమ్మని చెప్తావు, క్రైస్తవ్యాన్ని దేశంలో లేకుండా చేస్తారే, నీ చేత కాదురా అది. సవాలు విసురుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నువ్వు అంటావో నేనంటావో చూసుకుందాం. సవాలా?
క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా, క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా, ఎన్నడు ఎవడు కదపలేడు ఈ పునాదిని.
కదపాలని వస్తే చూస్తారు మీ సమాధిని.
దేవుని జోలికి రావద్దని హెచ్చరిస్తున్నా హెచ్చరిస్తున్నా
దేవుని ప్రకటించే హక్కుందని అడుగుతున్నా
అడుగుతున్నా. మా వెనుక ఉన్నది సర్వేశ్వరుడే, అతని ఎదిరిస్తే భూమిలో తల క్రిందులే.
క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా, క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా.
నువ్వు శత్రువు అని తెలిసినా నిన్ను ప్రేమించమని చెప్పాడు, నీకు భోజనం పెట్టమని చెప్పాడు, నీకోసం ప్రార్థన చేయమని చెప్పాడు యేసు. ఎందుకయ్యా కత్తులు దోస్తున్నారు? రా, నేర్పిస్తాను క్రీస్తు ప్రేమ. ఆ క్రీస్తు ప్రేమను పాఠాలుగా నేర్చుకుంటే ప్రపంచమంతా సస్యశ్యామలంగా సుభిక్షంగా మారుతుంది. This is not a religion, this is a way. Bible క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్టుగా నువ్వు తెలుసుకోగలిగితే బైబిల్లో గొప్ప సారం నీకు అర్థమవుతుంది. అపార్థం చేసుకుంటున్నావయ్యా, వద్దు. బైబిల్ని అపార్థం చేసుకోవద్దు. ఎన్నో మాటలు దారుణంగా యేసు క్రీస్తుని గూర్చి, బైబిల్ గూర్చి ఈ సమాజం తప్పుడుగా మాట్లాడుతుంది. కారణం జ్ఞానము లేక. ఈ జ్ఞానము లేక ఏమి నేర్పించాడు యేసు? ప్రేమను నేర్పించాడయ్యా. నా యేసు ఎంత మంచోడో తెలుసా? శత్రువును సైతం ప్రేమించమన్నాడండి. క్రైస్తవ్యం జోలికి రాకండమ్మా.
రాజులు స్థాపించిన రాజ్యాలే కూలిపోయాయి, వారి సంతానాలన్నీ మట్టిలో కలిసిపోయాయి. మిగలలేదు ఏ ఒక్కరు, నిలువలేదు ఏ ఒక్కరు, ప్రజలు లేరు ఏ ఒక్కరు. ధనము ఉన్న ఈ రాజులు దేవుడు స్థాపించిన రాజ్యం మాదిరా. ఆ దేవుని ప్రజలు క్రైస్తవులం మేమురా. రాజులైన యాజకులం, భూలోకమందు ఏలికలం.
క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా, క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా.
భారతదేశపు జెండా మధ్యన తెలుపు ఉన్నది. ఆ తెలుపు రంగు క్రైస్తవులున్నారని తెలుపుచున్నది. చీల్చలేవు నువ్వు జెండాని, తరమలేవు క్రైస్తవ్యాన్ని, క్రీస్తులాంటి ఏ రాజ్యాన్ని చూపించలేవు ఈ భువిలోని. క్రైస్తవులంటే ప్రాణం పెట్టేవారురా, ప్రతి దేశంలో క్రైస్తవుడే కనిపిస్తాడురా. ప్రతి దేశంకుంది క్రీస్తు శకం, భూలోకానేలే రాజు శకం.
క్రైస్తవ్యాన్నెవరు అంతం చేయలేరురా, క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా.
ఎన్నడు ఎవడు కదపలేడు ఈ పునాదిని, కదపాలని వస్తే చూస్తారు మీ సమాధిని. దేవుని జోలికి రావద్దని హెచ్చరిస్తున్నా, దేవుని ప్రకటించే హక్కుందని అడుగుతున్నా.
హెచ్చరిస్తున్నా, అడుగుతున్నా, మా వెనుక ఉన్నది సర్వేశ్వరుడే, అతని ఎదిరిస్తే భూమిలో తల క్రిందులే.
మహా కార్యక్రమానికి అడ్డంగా వచ్చావు, నలిగిపోతావు. ఎందరో చచ్చిపోయారండి ఈ పోరాటాన్ని ఆపాలనుకున్నవాడు, ఎందరో చచ్చారు.
క్రీస్తు సామ్రాజ్యాన్నెవరు అంతమొందింపలేరురా.